నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, హైకోర్టు సంచలన తీర్పు. CM రేవంత్ రెడ్డికి గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోను ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. CM రేవంత్ రెడ్డికి సంబంధించి ఏదైతే ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ పైన తెలంగాణ హైకోర్టు కీలక తీర్పును అయితే ఇచ్చిందనమాట. తగిన సమయంలో నిర్ణయం తీసుకోవాల్సింది స్పీకర్ అనేది సూచించిందనమాట. 10వ షెడ్యూల్ ప్రకారం అనర్హత పిటిషన్ పైన నిర్ణయం తీసుకోవాల్సింది ఆదేశాలు జారీ చేసింది. 4 వారాల్లో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు హైకోర్టు డివిజన్ బెంచ్ అయితే రద్దు చేసింది. దీంతో పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలనే పిటిషన్ పైన సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ అసెంబ్లీ కార్యదర్శి వి నరసింహాచార్యులు దాఖలు చేసిన పిటిషన్ పైన శుక్రవారం విచారణ హైకోర్టు తీర్పునిచ్చిందనమాట. Khairatabad MLA Danam Nagender, station Ghanpur MLA Kadiyam Srihari, Bhadrachalam MLA Tellam Venkatrao పైన అనర్హత వేటు వేయాలంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, వివేకానంద పిటిషన్లు అయితే దాఖలు చేశారు. సో ఇందుకు సంబంధించి హైకోర్టు అయితే సంచలన తీర్పు అయితే చెప్పింది. ఈ నిర్ణయం తీసుకోవాల్సింది మనకు ఏదైతే స్పీకర్గా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ ఏదైతే హైకోర్టులో పిటిషన్కి సంబంధించి రద్దు అయితే చేసినట్లు సింగిల్ బెంచ్.